అందరికీ నమస్కారం. ఒక చిన్ని కవిత. అంశం అమృతమూర్తి. ఆమె తన అంతరంగాన అంతులేని అమృత భాండాన్ని నిలిపిందేమో. ఆమె తన అంతరంగాన అంతులేని అమృత భాండాన్ని నిలిపిందేమో. అందుకే తన ప్రేగు తెంచుకున్నది ఎందరైనా ఎవ్వరికీ తక్కువ చేయని తీయని అనురాగాన్ని పంచుతుంది. తారతమ్యాలెరగని తల్లి ప్రేమ పేదాధనిక అనే భావనను తన ప్రక్కకు కూడా రానివ్వదెన్నడు. సృష్టిలో ప్రతి సృష్టి తానుగా నవమాసాలు మోసి మరో జన్మనెత్తి పురిటి నొప్పులతో పోరాడి తన కనుపాపను కనులార చూసుకున్న తరుణంలో తన ఆనందం చెప్పనలవి కానిది. నేడు కొందరు అమ్మతనం అంటేనే వద్దనే మగువలు. నేడు కొందరు అమ్మతనం అంటేనే వద్దనే మగువలు. మర మనుషులు సైతం అమ్మతనపు లాలిత్యాన్ని వంటబట్టించుకుంటుంటే పాషాణ హృదయాలు మాత్రం ఆ అనురాగాన్ని అవహేళన చేస్తూ తన పుట్టుకను మరచి ఆవిరయ్యే అందాన్ని చూసుకుంటూ మురిసిపోతూ తన పుట్టుకను మరచి ఆవిరయ్యే అందాన్ని చూసుకుంటూ మురిసిపోతూ మాతృమూర్తి కావడానికి ససేమిరా అంటున్నారు. కానీ నూటికి తొంభై తొమ్మిది మగువలు మూడు ముళ్ళ బంధానికి జీవం పోస్తూ వారసుడి రాక కొరకై మొక్కని మొక్కు చేయని ప్రయత్నం ఉండదేమో. ఏదేమైనా అమృతం దాగిన అమ్మ ప్రేమను పొందాలన్నా పంచాలన్నా అదృష్టం ఉండాలి మరి. ఏదేమైనా అమృతం దాగిన అమ్మ ప్రేమను పొందాలన్నా పంచాలన్నా అదృష్టం ఉండాలి మరి. ధన్యవాదములు.